Hi everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మా ఫ్రెండ్ గాడికి యాపిల్ అండ్ ఇంకా 2 చపాతీలు అయితే తీసుకెళ్ళి పెడుతున్నానండి. ఇదైతే మీకు చూపించాలనుకుంటున్నాను, అందుకోసమే మీకు చూపిస్తున్నాను. పదండి. యాపిల్ పండు ఇలా పెడితే అది తినలేదు కదండి, అందుకోసమే కట్ చేస్తున్నాను. ముక్కలు అయితే కట్ చేస్తాను, గింజలు కూడా లేకుండా చేశాను. యాపిల్ పండు గింజలు తింటే పాయిజన్ అవుతుంది కదా, సో అందుకని తీసేసాను గింజలు కూడా. పదండి పెడదాం మా ఫ్రెండ్ గారికి. ఫ్రెండ్ గారు చూడండి, నన్ను చూడగానే ఎలా చేస్తుందో దగ్గరికి రావాలని. పదండి మా ఫ్రెండ్ గారిని పెడదాం. నన్ను చూసిన కాంచి అలా చేస్తుంది. ఫస్ట్ నేను తినిపిద్దాం. ఫస్ట్ చపాతి తినరా. అరే
మా మామయ్య అయితే బెండ చేన్లో అయితే నాగలు కట్టారు. అంటే గొర్రు తోలుతారు, గుంటక తోలుతారు కదా. ఇప్పుడు తోలేది గొర్రు తోలుతున్నాడంట. ఇప్పుడు గొర్రు తోలిన తర్వాతకి మళ్ళీ బెండ చేనుకి నీళ్ళు పెట్టాలని చెప్పాడు మా మామయ్య. సో అదంతా అయ్యేసరికి లేట్ టైం అయ్యేలాగా ఉంది. ఎండ అయితే తిక్క తిక్క కొడుతుందండి.
కొడతాయా మాయి? ఇప్పినవా?
పైకి రాని అటు మామయ్య.
ఎటు పైకి?
ఎక్కడికి తోటలోకి.
అటు తీసుకుపోతాడు అట్నా? మిరప తోటకు కడతాడు అట్నా? మిరప తోటకు కడతాడు అట్నా? ఎందుకు మా అట్ట ఒగిరిస్తున్నాయి ఎండకా?
ఎండకు.
మిరప తోటకు కట్టాలి ఇప్పుడు.
ఆడికెందుకు? ఆడు దాన్నే ఉంది. ఆడిది అది గొర్రెతో పని లేదు, అది పెద్ద గొర్రె. దాంతో లేదు.
ఇప్పుడు తోట కట్టాలా మాయ?
మరి కట్టను రేపు.
రేపు కడతావా?
మేత పోతుంది. వాగులో బోడమ్మ దాంట్లో కట్టేస్తాను.
ఏడ కట్టేసిందట? ఇప్పుడు ఏడ పెడుతున్నాడు?
అది పెళ్ళి తోలిందే కానీ ఆ బోడమ్మ
అంతర్జాలు అయిపోయిందా?
పిల్లలు అది తీరాలన్న వాగులేగా, వాగు బోడమ్మ వాగులా ఒకటి ఒకటి కట్టేసుకుంటే ఇక తర్వాత మార్చి కట్టేస్తాను.
అంతర్జాలు బాగానే ఉంది. నిన్న మొన్న 3 రోజులు బాగానే ఉంది.
ఏడా జిల్లా ఒక 2 రోజులే మేపింది.
పిల్ల పరి కూడా తగిలినాయి అందరికి.
మొత్తం లింగాని బరిగుడ్లు అన్ని ఊరు మొత్తం మరి లింగాని బర్రెలు అన్నీ.
అన్ని తగిలినాయి.
చీర తీరుతున్న మావయ్య.
మా మామయ్య నాగలి ఇప్పాడు కదండి. సో ఇక్కడికైతే వచ్చేసి కాలు చేతులు అయితే శుభ్రంగా కడుక్కుంటున్నాడు. సో బండి చెండ తిరిగారు కదా, చాలా చిదరగా ఉంటుంది.
మండలి
మండలు అడిగి దురద చీదర పెడుతున్నాయా?
చీదర పెడతాయి బాగా. నువ్వు వెనకైతే ఎట్లా చీదర పెడుతుంది? నువ్వు పోయి అలా ఇట్లా చెప్పు ఆమె.
ఆమో నేను తెంపలేనయ్యా,
నువ్వు ఎట్లా ఎందుకంటున్నావు?
మస్తు చీదర వచ్చింది మొన్ననే అలా తిరిగినందుకు.
ఎట్లా చీదర పెడితే కాళ్ళ గుర్తుంది.
మా మామయ్య ఇప్పుడు రిలాక్స్ అవుతుండండి. కుండ తెచ్చుకుంటే కదనే
ఏడనుకుంటా.
కళ్ళుది ఉండే కదా మరి. అంజయ్య మామయ్య చెప్తానుగా.
ఈవినింగ్ టైం అయితే బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్ళామండి, చిన్న పార్టీ. సో పాప పేరు అయితే కారుణ్య. కారుణ్య అంటే ఎవరో కాదు, మా రెండో మామయ్య వాళ్ళ కొడుకు కూతురు. సో ఈ అమ్మాయిదే బర్త్డే. మేమైతే ఇక్కడికి వచ్చేసాము. చూడు నా డ్రెస్ ఎంత బాగుందో కదా అని అంటుంది. సో అందుకోసం వీడియో తీస్తున్నాను. తన దగ్గరికి అయితే వెళ్ళాను.
కారుణ్య ఏరండి బర్త్డే డ్రెస్ చూపెట్టు, బర్త్డే డ్రెస్ చూపెట్టాలి. వావ్ బాగుందియా? ఎవరు తెచ్చిర్రా?
మమ్మీ తెచ్చింది.
మమ్మీ తెచ్చిందా? ఎక్కడ కొనుక్కొచ్చిర్రు?
చూడు పట్ల.
చూడపెట్లనా? నాకు ఇస్తావారా? ఇస్తావా?
వాళ్ళ మమ్మీ వాళ్ళంటే సూర్యాపేటలో డ్రెస్ తీసుకొచ్చారట. నాకైతే చూపిస్తుంది, నాకు ఇస్తుందంట డ్రెస్. సో నాకు ఇసిరా అని అనగానే తనైతే నాకు ఇసిస్తుంది, నేను కూడా ఇచ్చేసాను.
నా బిడ్డ తీస్తుంది చూసుకో ఎట్లా ఉందో.
తనైతే మా పెదనాన్నండి, అందుకోసం అలా అంటున్నాడు హ్యాపీగా. మా బిడ్డ అయితే బాగా తీస్తుందని అంటున్నాడు, అందుకోసమే ఆ వాయిస్ అయితే అలానే పెట్టాను. తనైతే మా అత్తయ్య, అప్పుడప్పుడు మన వీడియోలో అయితే కనిపిస్తుంది, బ్యాక్గ్రౌండ్లో ఉండమే. తనైతే మా రానక్క, మా ఇంటికి ఎదురుగా ఉంటుంది. ఆ చిన్న పాప ఉందిగా, మా అత్తయ్య. నాకు ఈ అత్తయ్య అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదండి, అలా మనమరాలు. సో పిల్లలందరూ అయితే వచ్చేసారు, కేక్ కటింగ్కి అయితే సిద్ధంగా ఉన్నారు. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. పాపది అండి బర్త్డే, తన పేరైతే మహేశ్వరి, మా చెల్లె. సో ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేస్తున్నామండి. ఇక్కడైతే చాలా సందడి సందడిగా అల్లరి అల్లరిగా ఉంది, అందుకోసమే మ్యూట్లో పెట్టేశాను. సో వాయిస్ కూడా అలానే ఉంచుదాం అనుకున్నా కానీ పిల్లల అల్లరి అక్కడ మాట అనేది ఏమీ అంత అర్థం కావట్లేదు, అందుకోసం మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. మేమైతే ఇప్పుడైతే మా కారుణ్య గారికి అయితే కేక్ అయితే తినిపిస్తున్నాము. సో మేము కేక్ తినిపిస్తుంటే తనకైతే జలుబు చేసినట్టుంది, తనైతే తుమ్ముతుంది. సో చూడండి ఎంత క్యూట్గా తినేస్తుందో తనైతే. మేమైతే అక్కడి నుంచి అయితే కేక్ పెట్టేసి మళ్ళీ ఎమ్మటే వచ్చేసాము. తనైతే వచ్చి మామయ్య ఇటుకెళ్ళి చూడు ఫోటోలు దించుతురు అని తనైతే చెప్తుంది వచ్చి. సో తర్వాత కేక్ కటింగ్ అయిపోయిన తర్వాతకి అందరికైతే ఇలా మిక్చర, బూందు, పిల్లలు వాళ్ళకు వచ్చిన వాళ్ళందరికీ కేక్స్ అందరి ఒక ప్లేట్లో అయితే పెట్టి అందరికైతే ఇస్తున్నారండి. ఉన్న వాళ్ళందరికీ, చిన్నలకి పెద్దలకి అందరికైతే మా కోటి థమ్స్అప్ ఇస్తున్నాడు. సో ఈరోజు ఈ వ్లాగ్ ఏ విధంగా ఉందనేది కూడా మనకి కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ని చాలా వరకు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ ఏ విధంగా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా పెట్టండి. ప్లీజ్ లైక్ కొట్టండి.